మహాలక్ష్మి, అర్చన బ్యూటీ కాంటెస్ట్ దగ్గర ఉంటారు. అప్పుడు సీత మహిళా సంఘాల వాళ్ళను తీసుకొని బ్యూటీ కాంటెస్ట్ దగ్గరకు వస్తుంది. ఆపాలి ఆపాలి అని చెప్పి సీత అంటూ ఉంటే మహిళా సంఘాల వాళ్ళు బ్యూటీ కాంటెస్ట్ ఆపాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఆపాలి ఆపాలి అని సీత మళ్ళీ అంటూ ఉంటే బ్యూటీ కాంటెస్ట్ ఆపాలి ఆపాలి అని చెప్పి మహిళా సంఘాల వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడు సీత మహాలక్ష్మి అర్చన దగ్గరకు వచ్చి ఏంటత్తలు మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ పని నువ్వు చూసుకో అని మహాలక్ష్మి అంటుంది. అదే చేస్తున్నాను అత్త అని చెప్పి సీత చెప్తుంది. అతి త్వరలో నువ్వు ఊహించని చావు దెబ్బ తీస్తాను అని చెప్పి మహాలక్ష్మి సీతకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆగత్తా, నేను ఊహించని దెబ్బ మీరు కొట్టడం కాదు, మీరు ఊహించని దెబ్బ అతి త్వరలో నేను కొడతాను అని సీత చెప్తూ ఉంటే చూద్దాం ఎవరు ఎవరిని దెబ్బ కొడతారో అని చెప్పి మహాలక్ష్మి సీతతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.